భయపెట్టి పోలింగ్ బూతులను కబ్జాలు చేసుకుంటూ 6 లక్షల దొంగ ఓట్లను తయారు చేసుకొని ఈ విధంగా వాళ్ళు గెలిచారు తప్ప, మీరు ఒకసారి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎంపీ గారి తండ్రి గారు ఉన్నారు, వారికన్నా ముందు మీరు వెళ్ళారంటే అప్పుడు గెలిచిన వాళ్ళు ఏఐఎంఐఎం పార్టీ వాళ్ళు కాదు. అంటే ఏంటి దాని అర్థం? ఆ తర్వాత వీళ్ళు తెలివిగా వాళ్ళ రజాకార్ నేచర్ తోటి, ఆలోచనలతోటి ఏ విధంగా ప్రజల్ని అణగదొక్కాలో తెలుసుకొని, ఆ తర్వాత వీళ్ళు ఓట్ల బ్యాంకులు పెంచుకొని, విదేశీ ముస్లింలను ఇక్కడికి తెచ్చుకొని, రోహింగ్యాలు లాంటి వాళ్ళని పోషిస్తూ, అక్కడ ఉన్న ప్రజలు హిందువులైనా ముస్లింలైనా బెదిరించి, ఆ మొత్తం హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీని మిగతా హైదరాబాద్తో దూరం చేసి, వాళ్ళకు లైట్లు లేకుండా చేసి, వాళ్ళకు నీళ్లు లేకుండా చేసి, వాళ్ళకు రోడ్లు లేకుండా చేసి, వాళ్ళకు దేవాలయాలు లేకుండా చేసి, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లను లాక్కొని, మద్రాసాలలో పిల్లలకు భోజనాలు ఇవ్వకుండా, షియా మసీదులలో వాళ్ళకి 4000 రూపాయల జీతమే ఇచ్చి, ముస్లిం ఆడపిల్లను విక్రయిస్తూ, హిందూ ఆడపిల్లలను మోసంగా వేరే విదేశాలకు పంపించుకుంటూ, ఒక్క అరాచకమా రెండు అరాచకాల వాళ్ళు చేసింది. నోరు తెరిచారంటే వాళ్ళకు విరుద్ధంగా అది ముస్లిం అయినా హిందూ అయినా వాళ్ళ ఆగ్రహానికి గురి కావాల్సిందే. వాళ్ళు ఎవరైనా సరే కొట్టించగలరు, పోలీస్ జైళ్లలో వేయించగలరు. అసలైన రజాకార్ బుద్ధి అది.
బట్ ప్రజల్ని భయపెట్టి అన్న మాట మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరు వచ్చి ధైర్యం ఇస్తే ఆ ప్రజలు వింటారా? మీ వైపు తిరుగుతారా? భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారా?
తప్పకుండా వింటారు, తప్పకుండా మా వైపు వస్తారు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పటి వరకు దరిదాపు 1.5 లక్షల మా హిందూ ఓట్లను ఏవైతే వాళ్ళు డిలీట్ చేయించారో ఆ 1.5 లక్షల హిందూ ఓట్లు మేము యాడ్ చేయించేస్తున్నాము. అంటే వీళ్ళు అనుకున్నట్టు మేము ఏదో 7.5-8 లక్షలు కాదు, మేము 10 లక్షల హైందవులం. వాళ్ళ 6 లక్షలు తీయించేస్తాం. అంటే ఏమైంది? 3.5లో నుంచి మీరు 6 లక్షలు తీసేశారు అని అంటే వాళ్ళు 7 లక్షలు. సో 7 లక్షల వాళ్ళ ఓట్లు, 10 లక్షల మా ఓట్లు. ఇప్పుడు చెప్పండి విజయం ఎవరిదో? First point. రెండో విషయం, అంతమందిలో కూడా వాళ్లకు వేస్తున్నది నిజంగా 5.5 లక్షలు కాదు, వాళ్లకు వేస్తున్నది కేవలం 3.5 లక్షల మంది మాత్రమే. మీరు 2009లో కనుక ఎలక్షన్స్ చూసినట్టయితే వాళ్ళకు కేవలం 3.5 లక్షలు మాత్రమే ఓట్లు వచ్చాయి. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళ ఓటు బ్యాంకు కేవలం 3.5 లక్షలే.